పోలీస్ స్టేషన్కి వచ్చేవరకు నువ్వు నీ క్యాలిబర్ లేదు, నువ్వు చేయలేవు. ఇంకేదైనా మనం అడిగిన అనుకో, 3000 వస్తున్నాయి కదా మాకంటే ఎక్స్ట్రా. ఒకసారి నేను చెప్పాను, నువ్వు ఖాళీ కొట్టుకునిరా, ఆ 3000 నీకు చూపిస్తా, అప్పుడు నీకు బాధ తెలుస్తుంది. ఎందుకంటే ఒక వికలాంగుడిగా మనం బస్సు పోయేటప్పుడు ఒక పాప ఒక బ్యాగ్ ఉంటుంది, మనం నడవడం కష్టము, ఆ బ్యాగ్ ఎట్లా పట్టుకుంటాం, ఆ పాపను ఎట్లా ఎత్తుకుంటాం. ఒక వాష్రూమ్ పోయినప్పుడు మనం పడే బాధ ఎట్లుంటుంది, ఒక రోడ్డు దాటేటప్పుడు వాళ్ళకి ఇవన్నీ తెలియదు కదా, నీకు 3000 వస్తున్నాయి. ఎందుకంటే ఈ జనరల్ అసోసియేషన్ వల్ల కూడా ఈ ఫేక్ డిజబిలిటీస్ చాలా పెరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళ అన్నకు తమ్ముడికో వాళ్ళ దాంట్లో ఉన్నోడికో. నెక్స్ట్ మళ్ళీ వాడికి ఏదైనా మనం కొట్లాడితే ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు వాళ్ళకున్న పవర్స్ తోటి. అందుకే సోదరులారా, నేను చెప్పేదంటే మనం విహెచ్ అని హెచ్హెచ్ అని ఓహెచ్ అని, ఎందుకంటే మనం ఉన్నదే ముగ్గురం, ముగ్గురం మూడు దారులకు పోతే మనం ఏం చేయలేము. ఎందుకంటే మనం గడ్డిపోసలు లాంటి వాళ్ళు, గడ్డిపోసలు వేరు వేరు ఉంటే ఏం చేయలేరు. అదే అవి మనం పేర్చామనుకోండి, మదపుటేనును కూడా కరమును కూడా మనం బంధించవచ్చు. అది ఆ గడ్డిపోసలు మనం కరివేస్తే కరమును కూడా మనం బంధించవచ్చు. ఎందుకంటే we are differently abled, not disabled. ఎందుకంటే మనకు ఒక అవయవం లోపం ఇచ్చిన దేవుడు మనకు మంచి. ఎందుకంటే ఇవాళ సమాజంలో 100% డిజబుల్ ఉంటారు, ప్రతి ఒక్కరికి ఎంతో ఎంతో సైకిక్ ప్రాబ్లం ఉంటుంది ప్రతి మనిషికి. వాళ్ళకంటే మనం బెటరే. కాబట్టి మనం ఎక్కడ నైషధ్యానికి లోన్ అవ్వడం కానీ నిరాశ పడడం కానీ ఉండదు. మీరు ఒక్కొక్కరు నలుగురిని మోటివేట్ చేయండి, ఆ నలుగురిని నలుగురిని మోటివేట్ చేయమని చెప్పండి. అట్లా చేస్తే ఖచ్చితంగా కొంతమంది ఉంటారు, నువ్వు ఈ వీళ్ళు చేస్తే వీళ్ళకి ఒక్కరికే వస్తుందా, ఆ ఫలాలు మేము కూడా తీసుకుంటాం కదా, మేము ఇంట్లో ఉండి తీసుకుంటాం అట్లా అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళు కూడా ఎడ్యుకేట్ చేయండి. ఆ నలుగురు కొట్లాడితేనే వచ్చింది, మరి వాళ్ళకి మన సపోర్ట్ ఉండాలి కదా. కనీసం మనం వాళ్ళు ఎమ్మటి తిరగకపోయినా కనీసం మీటింగ్ పెట్టేటప్పుడు మన స్ట్రెంత్ చూస్తే ఆ గవర్నమెంట్ దిగి రావడానికి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు, నేను చెప్పేది ఫస్ట్ మన బల నిరూపణ దేనివల్ల సాధ్యమవుతుంది, మెంబర్షిప్ చేయడం వల్ల. ఆ మెంబర్షిప్ చేయడం వల్లే మనం ఎంతమంది వచ్చి చూడరు, మనకి ఎంత మెంబర్షిప్ అయింది అని చూస్తారు. రేపు రికగ్నేషన్ కోసం ప్రయత్నం చేస్తున్నాం మనము. ఆల్రెడీ అసోసియేషన్తో మాట్లాడాము, మా గవర్నమెంట్లో కూడా మా ఐఏఎస్ ఆఫీసర్తో మాట్లాడాము. కానీ మరి మన మెంబర్షిప్ అడుగుతారు వాళ్ళు, ఎస్సీ సర్టిఫికేట్ మొత్తం నేను అడుగుతారు, ఆడిట్ రిపోర్ట్ అడుగుతారు, దానికి చేతాడంత లిస్టు ఇచ్చిర్రు మనకు. మరి ఇవన్నీ ఫుల్ఫిల్ చేయాలంటే మనం గ్రాస్ రూట్ లెవెల్లో, ఎందుకంటే చెట్టుకు వేరు బలంగా ఉంటేనే కాండం స్టెమ్ బాగా అవుతుంది, ఆ స్టెమ్ మంచిగా ఉంటేనే అది మంచి ఫలాలను ఇవ్వగలుగుతుంది, ఆ ఫలాలు అందరూ యూజ్ చేసుకోవచ్చు. ఈ గ్రాస్ రూట్ లెవెల్లో ఈ వేరు గట్టి లేకపోతే పైన ఏం చేయలేము. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు నలుగురిని మోటివేట్ చేయండి. ఎందుకంటే మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ కంబైన్డ్ ఉన్నప్పుడు చాలా ఉండేది. ఇది 5 డిస్టిక్లు అయిపోయి ఏర్పడింది. మళ్ళీ ఒక్కొక్క డిస్టిక్ అంతా రంగారెడ్డి డిస్టిక్లో, అక్కడ వికారాబాద్ డిస్టిక్లో కలిసింది. సో దానివల్ల కొంత ఇది మొన్నటి వరకు మనకు గద్వాల్లో ఒకటి లేకుంటే లాస్ట్ ఇయర్ అక్కడ అందరినీ కూడగడితే ఈరోజు చాలా స్ట్రాంగ్ అయింది గద్వాల వనపర్తి. అసలు తల్లి పాలమూరు డిస్టిక్ ఇది తల్లి, అవి పిల్లలు స్ట్రెంత్ అయినాయి, కానీ మరి తల్లి కూడా స్ట్రెంత్ అవ్వాలి కదా. కాబట్టి ప్రతి ఒక్కరు మీ మీ బాధ్యతలు తీసుకోండి. ఎందుకంటే మనం మన బాధ్యతలను ఎరిగినప్పుడే మనం హక్కుల్ని సాధించగలుగుతాం. బాధ్యతలను మనం నెరవేర్చకుండా హక్కుల్ని మనం పొందలేము. అది అడగడం కూడా ఫూలిష్నెస్ అవుతుంది. కాబట్టి మనం ప్రతి ఒక్కరు తన బాధ్యత, ఎందుకంటే మనం అంతా intellectuals, we are not barbarians. మనం అమాయకులం కాదు, అనామకులం కాదు, ఆటవికులం కాదు, మనమంతా ఇంటలెక్చువల్స్. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు ఈ అసోసియేషన్ బలోపేతం కోసం మీ భుజస్కంధాల మీద వేసుకోండి. మీకు సెంట్రల్ అసోసియేషన్ ఎప్పుడూ ఎల్లవేళ 24 అవర్స్ మీకు అండదండగా ఉంటుంది. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా డిస్ట్రిక్ట్ అసోసియేషన్ అప్రోచ్ అవ్వండి. ఇంకోటి ఏంటంటే రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు అందరి పేర్లు ఇవ్వండి. పేర్లు ఇవ్వకుండా, ఎందుకంటే కొంతమంది చేయాలని ఉంటుంది, వాళ్ళకి ఎగ్జామ్షన్ ఉంటుంది. ఎందుకంటే చేసే వాళ్ళని వాళ్ళు చేయనివ్వండి. ఎందుకంటే వాళ్ళు ఎంతూజియాస్టిక్ ఉన్నప్పుడు మనం ఎప్పుడు కూడా వాళ్ళని మనం వద్దని చెప్పొద్దు. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ తమ బాధ్యతలు ఎరంగి మన అసోసియేషన్ కోసం, ఎందుకంటే మీరు జనరల్ అసోసియేషన్లో పనిచేస్తూ మన అసోసియేషన్ని పైకి తీసుకురావడానికి కృషి చేయాలని కోరుతూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ సభాధ్యక్షులు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జరిగింది. మరి ఇప్పుడు నూతనంగా ఎన్నికైన కమిటీ
ప్లీజ్.
అదే రకంగా state working president Rajavardhan sir గారు కూడా సాల్వాతో నూతన అధ్యక్షులు సత్కరించవలసిందిగా.
సెక్రటరీ సార్ ప్రెసిడెంట్
ఇబ్బంది ఇబ్బంది.
ఎవరు తీస్తున్నారా లేదా? పటపట దించాలి.
వేసిన.
మొత్తం చౌరస్లో అడుగుదాం ఫోటో తీసి.
కలెక్టర్ తోటి, ఎస్పీ తోటి, ఇంకోటి DO గారితో చేయించండి.
అట్లా మనం ఇప్పుడు దీన్ని
ఇక్కడ వద్దు సార్, మూడు చేయించండి. ఒకటి కలెక్టర్ గారితో చేయించండి, ఒకటి DO గారితో చేయించండి.
కలెక్టర్తోనా, డిఆర్ఓతోనైనా ఎవరితోనో చేయండి, ఆఫీసర్తో.
కానీ పొలిటికల్ లీడర్తో చేయించొద్దు,
మనం
అది కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది కాబట్టి.
మరి.